జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi news TV, the voice of Vysya's. చరిత్రలో మున్నెన్నడూ లేని విధంగా వైశ్యుల ఆత్మగౌరవాన్ని నిలవనిస్తూ మాఘశుద్ధ విదయనాడు జరుపుకునేటువంటి vasavi matha ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో నిర్వహించడం మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా పెనుగొండ vasavi matha అమ్మవారి పూజా కార్యక్రమానికి హాజరైనటువంటి నారా చంద్రబాబు నాయుడికి వైశ్యులంతా మరొక విన్నపాన్ని కూడా విన్నవించుకున్నారు. అది ఏమిటంటే, పెనుగొండ పట్టణానికి వాసవి పెనుగొండ పట్టణంగా నామకరణం చేయాలని, ఇక నుంచి పెనుగొండ పట్టణాన్ని వాసవి పెనుగొండ పట్టణంగా పిలవాలని వాళ్ళు వినతి పత్రం సమర్పించడం, దానికి నారా చంద్రబాబు నాయుడుకు పాజిటివ్ గానే స్పందిస్తూ త్వరలో దీన్ని సరైన నిర్ణయం తీసుకుంటామంటూ కూడా మాట ఇచ్చడం జరిగింది. ఇందుకు మనం ఆర్యవైశ్యులంతా కూడా గర్వపడాలి. జై వాసవి, జై జై వాసవి.